తోటి మున్సిపాలిటీలో విలీ మున్సిపాలిటీలో రెడ్డి సభలో వచ్చారు శాంతంగా ఉండడం మంచిది నాట్ ప్రెస్ కాన్ఫరెన్స్ దిస్ ఇస్ ద హౌస్ ఫస్ట్ టైమర్ ఫస్ట్ డే అటెండింగ్ సైలెంట్ ఉండండి దయచేసి కూర్చోండి సార్ ఇక్కడ ప్లీజ్ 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 సార్ ఇక్కడ దాదాపుగా నూట ముప్పై గ్రామాలను ఇటీవల కాలంలో మున్సిపల్లో విలీనం చేయడం ద్వారా ఆ ముప్పై నూట ముప్పై గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లు దాదాపుగా పదమూడు వందల వార్డు సభ్యులు దాదాపు ఎనభై మంది ఎంపీటీసీలు ఇవాళ రిజర్వేషన్ లేకుండా అర్హత కోల్పోయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాయి సో ఇట్లా బీసీలకు రిజర్వేషన్ అమలు కాక ముందుకే ఉన్న రిజర్వేషన్లు పోయినటువంటి పరిస్థితి ఈ మున్సిపాలిటీలో విలీనం ద్వారా జరిగింది అధ్యక్ష సో అధ్యక్ష అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మా బీసీల గోడు వెళ్ళబోసుకుందాం బీసీల గోడు సభకు వెళ్ళబోసుకునే టైంలో విపక్ష నాయకులు బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ విధంగా వ్యవహరించి ఈ విధంగా వ్యవహరించి బీసీలకు సంబంధించినటువంటి అంశంలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అధ్యక్ష ఇది బీసీలకు మోసం చేసే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు అధ్యక్ష దయచేసి బీసీల విషయంలో బీసీల టాపిక్ వచ్చినప్పుడు బీసీల బిల్లు పెట్టినప్పుడు కొద్దిగా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం సభకు ఈ సభ ఈ వీళ్ళకు ఉండే సార్ కానీ ఆ ప్రయత్నం ఏం చేయట్లేదు ఇక్కడ మేము మొత్తుకుంటున్నాం సార్ డెబ్బై సంవత్సరాల నుంచి బీసీల పార్టీ ప్రభుత్వం అంతో ఇంతో బీసీలకు లబ్ధి చేకూర్చడం కోసం కామారెడ్డిలో డిక్లరేషన్ పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో కీలకమైనటువంటి యాభై శాతం స్లాబ్ ఎత్తివేయాలనేటువంటి ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు దయచేసి అధ్యక్ష మా ఆవేదన ఎవరింటారా అధ్యక్ష మా బీసీల ఆవేదన ఎవరింటారా అధ్యక్ష ఈ ఏం పట్టింపు లేకుండా పోయింది కనీసం మా బాధ వినాలి అధ్యక్ష ఈ సభ వినాలి ఈ సభ మా బాధ వినాలి ఈ సభ మా బాధ అర్థం చేసుకోవాలి డెబ్బై సంవత్సరాల నుంచి మాకు అన్యాయం జరుగుతుంది సార్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కనీసం సార్ ఇక్కడ దాదాపు ఆరు వందల ముప్పై నాలుగు బీసీలకు అవకాశాలు పోయినాయి సార్ ఈ అమలు కాకముందు సార్ ఇంకొకటి సార్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి నిజంగా ఇప్పుడు అమెండ్మెంట్ చేస్తా ఉన్నాం ఈ బిల్లును సరి చేస్తా ఉన్నాం స్లాబ్ ఎత్తేస్తా ఉన్నాం కదా దీనివల్ల కూడా సాధ్యంగా సార్ ఇది కూడా కేవలం మేము పని చేసామని చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తా తప్ప సార్ దీనికి రెండు హార్డీల్స్ ఉన్నాయి సార్ ఒకటి సార్ ఇప్పుడు మనం ఇక్కడ యాభై శాతం స్లాబ్ ఎత్తేసినప్పటికీ గవర్నర్ గారు ఆమోదం అవసరం సార్ గవర్నర్ గారు సంతకం అవసరం ఒకవేళ అది దాటినా కూడా మళ్ళీ హైకోర్టు మళ్ళీ సుప్రీం కోర్టు మళ్ళీ ఇంద్రాసహాని కేసు అడ్డం వస్తుంది సార్ ఇంద్రాసహాని కేసు అడ్డం వచ్చినప్పుడు పరిస్థితి మళ్ళా మొదటికి వస్తుంది సార్ ఆ రోజు మనం ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తాం సార్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో అన్ని పార్టీలు ఫెయిల్ అయిపోయినాయి ఈ ప్రజలకు న్యాయం చేయడంలో అన్ని పార్టీలు విఫలమైన అని చెప్పదలుచుకున్నామా సార్ ఈ బిల్లు ద్వారా అందుకోసమే దయచేసి అధ్యక్ష నేను ఈ సందర్భంగా ఈ సభ ముందు కొన్ని అంశాలు పెడతా ఉన్నాను సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెడతా ఉన్నా గౌరవ ఆ శాఖ మంత్రివర్లను కోరుతా ఉన్నా మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అడ్డంకులు స్పష్టంగా మాకు కనిపిస్తా ఉన్నాయి ఆ అడ్డంకుల విషయంలో మేము మిమ్మల్ని తప్పు పట్టట్లేదు అడ్డంకులు అందరికీ ఉన్నాయి కానీ మీరు ఇవ్వడానికి మీకు మీరు ఇవ్వడానికి మీ చేతిలో ఉన్నటువంటి అంశాలు అనేకం ఉన్నాయి ఇక్కడ మీ చేతిలో ఉన్నటువంటి అంశాలు అనేకం ఉన్నాయి బీసీ సప్లాన్ తీసుకురావడానికి సుప్రీంకోర్టుతో పంచాయతీ లేదు మరి కేంద్రంతో పంచాయతీ లేదు కాబట్టి బీసీ సప్లాన్ విషయంలోనైనా మీరు చర్యలు తీసుకోండి డిక్లరేషన్ ప్రకారం ప్లీజ్ ఒకవేళ కాళేశ్వరం విషయంలో మన అవధిలో కూడా చర్చ కావాలన్నప్పుడు నేను తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడతాను నెక్స్ట్ సెషన్ లో పెట్టమని చెప్తాను సార్ సార్ ఇక్కడ సార్ బీసీ సబ్ప్లాన్ విషయంలో సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవచ్చు సార్ చేయదలుచుకుంటే బీసీ ప్రతి ఏడాది ఇరవై వేల రూ ఇరవై కోట్ల రూపాయలు బీసీల సంక్షేమానికి ఖర్చు పెడతామని కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ చెప్పింది సార్ ఏది ఐదేళ్ల కాలంలో లక్ష కోట్లు బీసీల సంక్షేమానికి ఖర్చు పెడతామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండిట్లలో కలిపి రెండు బడ్జెట్లలో కలిపి కనీసం ఇరవై వేల కోట్లను కూడా బడ్జెట్ లో కేటాయించలేకపోయింది సార్ ఇక్కడ వివక్ష ఉంది సార్ జయంగా కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవడానికి ఏ శక్తి లేదు సార్ మేమందరం సపోర్ట్ చేస్తాం సార్ ఈ విషయంలో అలాగే సార్ ఇంకా ఎంబీసీ కులాలకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో కూడా ఉన్నత విద్య కోసం పది లక్షల రూపాయలు పూచి లేని వడ్డీలు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది సార్ ఈ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్టు కనిపించట్లేదు సార్ అలాగే సార్ అన్ని జిల్లా కేంద్రాల్లో యాభై కోట్లతో కన్వెన్షన్ ఆలు ప్రెస్ క్లబ్ స్టడీ సర్కిల్ లైబ్రరీ క్యాంటీన్లతో ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ బీసీ ఐక్యతా భవనాలు కట్టిస్తామని చెప్పి చెప్పారు సార్ అక్కడ కూడా సార్ వీటిలో ఎక్కడ కూడా ముందడుగు పడలేదు సార్ ఎక్కడైతే హార్టీలు ఉందో అక్కడ పైన ఫోకస్ చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కానీ చేయాల్సిన పనుల విషయంలో మాత్రం కొంత నిర్లక్ష్యంగా ఉండడం బాధాకరమైనటువంటి అంశం సార్ సార్ ఇంకొకటి సార్ మూడు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం గల బీసీ కుటుంబాల యువతకు తో సంబంధం లేకుండా మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు సార్ ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విపరీతంగా అక్కడ పడి ఉన్నాయి సార్ ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇస్తే తప్ప బీసీలు టీసీలు కానీ లేకపోతే వాళ్ళ సర్టిఫికెట్ కాలేజ్ యాజమాన్యాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది సార్ అందుకోసమే ఫీజు రియంబర్స్మెంట్ లో మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి అవి చేయండి అలాగే చేతి వృత్తులకు సాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ లో అవకాశం కల్పించింది సార్ మెన్షన్ కూడా చేసింది వృత్తి బజార్ పేరుతో ప్రతి మండలంలో యాభై దుకాణాలు షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మంగలి వడ్రంగి చాకలి కుమ్మరి స్వర్ణకారుల చే వంటి చేతివృత్తుల వారికి ఉచితంగా షాపు స్థలాలు అందజేస్తామని చెప్పారు సార్ గడిచిన రెండు సంవత్సరాలలో ఇప్పటి వరకు ఒక్క షాప్ గాని ఒక్క దయచేసి శ్రవనన్నా మీ స్వర్ణకారుల గురించి మాట్లాడుతున్నారన్నా దయచేసి మీరు ఓపికగా ఉండాలా బీసీ కార్పొరేషన్లు ఫెడరేషన్ల కింద నమోదైన ప్రతి సొసైటీకి ఎన్నికల నిర్వహణ పది లక్షల ఆర్థిక సాయం అని చెప్పి సార్ ఇప్పటి వరకు చేయలేదు నేను అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి అడుగుతా ఉన్నా మీరు అమలు చేయడానికి మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న అంశాలు అనేక ఉన్నాయి ఇక్కడ వీటిని చిత్తశుద్ధితో అమలు చేయండి శాతం రిజర్వేషన్ విషయంలో మీరు పోరాడుతున్నటువంటి విధానంలో కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తున్న ఆటంకాల విషయంలో కానీ మేము మీకు అండగా నిలబడతాం కానీ మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన ప్రతి అంశాన్ని అమలు చేయడంలో మీ చిత్తశుద్ధి సరిగా లేదని అర్థమవుతా ఉంది ఇక్కడ వర్గాల విషయంలో మా బీసీలకు ఇంకా మంత్రివర్గాలు పెరగాలన్నటువంటి అవసరం ఉంది అధ్యక్ష మా బీసీలకు మంత్రులు పెరగాలి మా బీసీలకు అవకాశాలు పెరగాలి మా బీసీ सरपंचలకు మా బీసీ మా బీసీ జెడ్పీడీలకు అందరికీ కూడా అవకాశాలు కమ్ టు దిస్ ప్లేస్ ప్లీజ్ మేక్ మైక్ ఉంది మేక్ మైక్ ఉంది మేక్ మైక్ ఉంది అక్కడ వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ మే మైక్ మే సీట్లో లో కూర్చొని మాట్లాడండి ప్లీజ్ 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 అక్కడక్కడ వెళ్ళండి ప్లీజ్ చాలా విషయాల్లో చాలా విషయాల్లో అసెంబ్లీలో వచ్చే విషయాలు ఇక్కడ రావు ఇక్కడ వచ్చే ప్లీజ్ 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 మధు ప్లీజ్ గో అండ్ సీట్ దేర్ గో టు యువర్ సీట్ ప్లీజ్ మీ సీట్లలో వెళ్ళండి మాట్లాడండి అవకాశం ఇస్తాను ప్లీజ్ ప్లీజ్ యువర్ కంప్లీట్ యువర్ థ్యాంక్ యూ సార్ సార్ ఇవాళ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సవరణ ద్వారా అధ్యక్ష గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యాభై శాతం ఏదైతే ముప్పై నాలుగు శాతం చేయాలన్న వాళ్ళ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు సార్ ఆ రోజు హైకోర్టులో ఇప్పుడు మళ్ళొక్కసారి అడ్డుకోరన్న గ్యారంటీ ఏమైనా ఉందా ఈసారి చేసేటువంటి కూడా ఖచ్చితంగా అడ్డుకుంటారు వాళ్ళు అడ్డుకున్నప్పుడు మేము ఎవరు మొహం చూడాలి మా బీసీలు ఎటువైపు చూడాలి సార్ అప్పుడు మాకు ఎట్టి పరిస్థితిలో ఇది ముందుకు పోతదనేటువంటి ఆలోచన లేదు మీ కళ్ళ ముందు ఉన్నటువంటి అన్ని అంశాల్లో బీసీ డిక్లరేషన్ ని ఉన్నది ఉన్నట్టుగా ఈ నలభై రెండు శాతం మీరు సాధ్యమైనంత వరకు మీ ప్రయత్నం చేస్తూనే మిగతా అంశాల మీద ఫోకస్ పెట్టాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సార్ అలాగే ఇదే బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ముదిరాందుల అధ్యక్ష ఇదే కామారెడ్డి డిక్లరేషన్ లో మా ముదిరాజు సోదరులను నెంబర్ పంతొమ్మిది రెండు రెండు వేల తొమ్మిది పునరుద్ధరణ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది అధ్యక్ష ఇందులో బీసీ లో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ బీసీ బిడ్డలను ఈ ముదిరాజు బిడ్డలను బీసీ నుంచి అధ్యక్ష మా ఇంకో అర్రల నుంచి ఇంకో అరలకు వస్తాడు తప్ప వాళ్ళు ఇంకో దాంట్లో పోయి గుంజుకుంటామని చెప్తలేరు అధ్యక్ష ఇచ్చిన హామీ ఎందుకు అమలు చేస్తలేరు అధ్యక్ష ఇది సుప్రీంకోర్టు అడ్డం పడతా ఉందా దీనికి దీనికి ఏమైనా పార్లమెంట్ అడ్డం పడతా ఉందా దీనికి ఏమైనా కోర్టు అడ్డం రాజకీయ పరమైనటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఇది చేయొచ్చు అధ్యక్ష ఇది చేయకుండా ఇది అట్లే పెట్టింది గంగపుత్రుల విషయంలో కూడా ఇదే పరిస్థితి అధ్యక్ష ఇవాళ గీత కార్మికులకు గీత కార్మికులకు మనము వైన్ షాప్లలో రిజర్వేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ప్రైవేట్ మా మా సోదరులకు అవకాశాలు కల్పించండి ప్రైవేట్ కాంట్రాక్ట్ల దగ్గర శాతం రిజర్వేషన్ కాంట్రాక్ట్లు ఇచ్చే కాడ ఈ బీసీల ఏ చట్టం అడ్డుకునే పరిస్థితి లేదు అధ్యక్ష మీరు వాళ్ళని పైకి తీసుకురావడానికి మీ కళ్ళ ముందు అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇది చేయకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పేరుతోనే మమ్మల్ని తిప్పడం ద్వారా లాభం ఏముండదు అధ్యక్ష మీరు చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష మత్స్యకారుల హక్కులకు సంబంధించి మత్స్యకార శాఖ మత్స్య సామాజిక వర్గాల మధ్య పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు త్వరితగతిన ప్రయత్నం చేస్తామన్నారు అధ్యక్ష అదేటిపోయిందో అయితే గొర్రె స్కీమ్ ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల్లోనే రెండో విడత గొర్రెలు పంపిణీ చేస్తామన్నారు అధ్యక్ష రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం ఎటుపోయిందో గానీ ఇక్కడ మొదటి విడత గొర్రెల పంపిణీ కార్యక్రమంలో దోషులైనటువంటి వాళ్ళని ఇవాళ ప్రజాక్షేత్రంలో దోషి నిలబెట్టలేకపోయింది ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తా ఉంది అధ్యక్ష అలాగే వైన్స్ అధ్యక్ష విషయంలో ఐదు శాతం పెంచామని చెప్పింది సార్ కామారెడ్డి డిక్లరేషన్ లో కానీ ఇప్పటి వరకు పెంచిన దాఖలాలు లేవు సార్ మొన్న ఏదో నోటిఫికేషన్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు అలాగే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని కాంగ్రెస్ పార్టీ పేజ్ నెంబర్ పద్దెనిమిది తన ఎన్నికల మేనిఫెస్టో దానిపైన చర్చ లేదు దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష అనేక మంది ఇప్పటికే ధర్నాలు అలాగే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి అలాగే మున్నూరు కాపుల విషయంలో కూడా అధ్యక్ష మొట్టమొదటిసారిగా మంత్రివర్గంలో ఒక మున్నూరు కాపు బిడ్డ కూడా మంత్రిగా లేకుండా పోయింది అధ్యక్ష అలాగే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలు పంపిణీ చేస్తామని చెప్పిన అధ్యక్ష అది కూడా ఇప్పటి వరకు అతిగతి లేకుండా పోయింది అధ్యక్ష పద్మశాలి బిడ్డలకు జగిత్యాల నారాయణపేట భువనగిరిలో మెగా పవర్ కట్లను ఏర్పాటు చేస్తామని చెప్పిన అధ్యక్ష పద్మశాలీల పవర్ లూమ్స్ పరికరాల పైన తొంభై శాతం సబ్సిడీ అని చెప్పిన అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఈ కామారెడ్డి డిక్లరేషన్ లో కేవలం నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు కాదు అధ్యక్ష రెండు శాతం రిజర్వేషన్ల ఉన్నాయి కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే కాదు మీరు చేయగలిగినటువంటి అన్ని ఉన్నాయి ఇందులో మరీ ముఖ్యంగా అధ్యక్ష విశ్వకర్మలకు సంబంధించినటువంటి అధ్యక్ష మంగలి స్వర్ణకారులు కమ్మరి ఒంట్రంగులు కుమ్మర్లను తొంభై శాతం సబ్సిడీతో టూల్ ఇస్తామని చెప్పిన అధ్యక్ష ఆ కార్యక్రమం చేయడంగా ఎవరంటే అడ్డుకుంటున్నారు అధ్యక్ష అక్కడ ఏం పార్లమెంటే వద్దంటలేదు సుప్రీం ఏం అడ్డుకుంటలేవుగా అధ్యక్ష పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటు భూమి కేటాయిస్తామని చెప్పారు అధ్యక్ష ఆ భూమి కూడా ఇప్పటిదాకా దాని మీద పరిశీలన కాదు కదా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష మా రజక సోదరులకు రజక యువతకు పట్టణాల్లో ల్యాండ్ రోమెంట్స్ ఏర్పాటు చేసేందుకు పది లక్షలు ఇస్తామని చెప్పారు అధ్యక్ష తక్షణమే ఈ ప్రభుత్వం ఇవన్నీ చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దోబీఘాట్లు అధిక కోసం ప్రతి జిల్లాకు పది కోట్లు కేటాయిస్తామని చెప్పి అధ్యక్ష అధ్యక్ష నేను ఈ సభ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీపీ దళ తరఫున మాట్లాడుతూ ఉన్నా అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చేయడానికి ఎలాంటి అడ్డంకి లేనటువంటి అంశాలు ఈ మేనిఫెస్టోలు చాలా ఉన్నాయి వీటిని నెరవేర్చాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా మా ఆకలి మా బాధ మా గోస ఈ సభ ముందు పెట్టుకునేటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది అధ్యక్ష కేవలం నలభై రెండు శాతం మాత్రమే అడ్డంకి ఉంది మీరు ఇంప్లిమెంట్ చేయడానికి ఏ అంశానికి కూడా అడ్డంకు లేవు వీటిని అమలు చేయండి ఇక్కడ లక్ష కోట్ల బడ్జెట్ పెట్టున్నాను సార్ ఇరవై వేల కోట్లు ప్రతి ఏడాది బడ్జెట్ పెట్టడానికి ఎవరైనా అడ్డంకున్నారా దీనికి మీరు పెట్టండి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ దయచేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అధ్యక్ష ఇవాళ గవర్నర్ గారు ఆమోదించాలి సార్ గవర్నర్ గారు ఆమోద సమ్మతించాలి లేకపోతే మొన్న గతంలో సార్ ఇదే ఆనరబుల్ హైకోర్టులో గతంలో కేసీఆర్ గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అన్నప్పుడు ఇదో అగ్రవర్ణాల వాళ్ళు హైకోర్టులో కేసేసి దీన్ని సార్ ఇలా మళ్ళా ఇంకొక ఆయన పుట్టడం గ్యారంటీ ఉంది ఇలా మళ్ళీ దాన్ని అనుకోవడానికి అధ్యక్ష ఈ మా బీసీల విషయము మాట్లాడుకునే సందర్భంలో పార్టీ ఈ రకంగా అరాచకం చేయడం ఈ రకంగా దాన్ని అడ్డుకోవడం సభను డిస్టర్బ్ చేయడం ఇది బాధాకరం సార్ ఇది అత్యంత బాధాకరం ఇది బీసీలకు సంబంధించినటువంటి అంశం సార్ ఇక్కడ ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితోని వీళ్ళకి డెబ్బై సంవత్సరాలుగా అన్యాయం జరుగుతుందని వచ్చి కూర్చొని మా బాధ వినాలి మా బాధ వినాలి సార్ మా ఆవేదన వినాలి అది చేయకుండా కేసీఆర్ గారి పైన కేసు పెట్టిన ఉద్దేశంతో అదే కేసీఆర్ గారు మా మీద వందల కేసులు పెట్టిన సార్ మేము పట్టించుకోలే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఈ రకమైనటువంటి వాదనకు దిగడం బీసీలకు సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చినప్పుడు ఇది దుర్మార్గమైనటువంటి ఈ చర్య సార్ దీన్ని ఎట్టి పరిస్థితిలో బీసీ సమాజం ఉపేక్షించదంతే తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష